హాయ్ అండి, నేను మీ షాహిదాఖని. ఈరోజు మన రెసిపీ ఏంటంటే నెల్లూరు స్టైల్లో జోమ్ పచ్చడి అనమాట. బెండకాయలు వంకాయలతో జోమ్ పచ్చడి అనమాట. చూడండి జోమ్ జోమ్గా ఎలా ఉందో, జోమ్ అంటే ఇలా ఉంటుంది అనమాట. నెల్లూరుకి ఇది స్పెషల్ అనమాట. అలాగే చాలా అంటే చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకైనా వేడి వేడి రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క చుక్క నూనె కూడా లేకుండా హెల్తీగా ఉంటుంది అనమాట ఈ జోమ్ పచ్చడి. చూశారు కదా వంకాయలు బెండకాయలు, అసలు చూడండి వంకాయ ఎలా ఉందో. అన్నంలో కలుపుకొని ఈ వంకాయ దబ్బర అలా నంచుకొని ఒక ఎర్రగడ్డ ముక్కను కానీ నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో నా రెసిపీ, నేను చేసిన రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ కూడా చేయండి. బాగుంటే బాగున్నాయని చెప్పండి, బాగాలేకపోతే బాగాలేవక్క అని చెప్పండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళి మీకు ఈ జోమ్ పచ్చడి ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా చేయండి. ఈ నెల్లూరు స్టైలు జోమ్ పచ్చడి అనమాట. ఈ జోమ్ పచ్చడి కావాల్సిన ఏంటంటే పచ్చిమిరపకాయలు, బెండకాయ, వంకాయ, టమోటా అనమాట. అలాగే స్టవ్ మీద అయితే నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఒక బౌల్లో నీళ్ళు పోసేసుకొని మనం కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. ఈ పచ్చడి రైస్లోకైనా రాగి సంగటిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నో ఆయిల్ అనమాట, ఆయిల్ లేకుండా చేసే ఫుడ్ అయితే ఇదేను. అలాగే బెండకాయలు ఒక ఏడెనిమిది బెండకాయలు, అలాగే శుభ్రంగా కడుక్కున్న నాలుగు టమోటాలు, వంకాయలు అనమాట. ఒకటైనా రెండైనా వంకాయలు, మీకు టేస్ట్ ఏది బాగా నచ్చితే అదే ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ జోమ్ పచ్చడికి చూడండి మొత్తం అనమాట ఇట్ట నీళ్ళల్లోనే బాగా ఉడకబెట్టేసుకోవాలి. బాగా అంటే మరీ కాదండి, కొంచెం హాఫ్ బాయిల్ చేసేసుకోవాలన్నమాట. ఉడుకుతూ ఉన్నాయి కదా. మనకి ఈ జోమ్ పచ్చడికి కూరగాయలు మొత్తం పచ్చిమిరపకాయలు, బెండకాయ, వంకాయ, టమోటా అన్నీ ఉడికిపోయాయి అనమాట. ఇలా పచ్చిమిరపకాయల వరకు ఫస్ట్ తీసేసుకొని మనం రోట్లో వేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలన్నీ మనం రోట్లో దంచుకుంటున్నాం ఈ పచ్చడిని. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ పచ్చడిని చక్కగా ఇలా దంచుకుందాము. రోటి పచ్చడి టేస్టే వేరు, అందులో ఈ జోమ్ పచ్చడి అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. చింతపండు అనమాట, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండు కూడా ఇందులో పచ్చిమిరపకాయలు వేసేసుకొని దంచుకునేటప్పుడు అలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మొత్తం ఇలా చక్కగా దంచేసుకొని, అలాగే మన బెండకాయలు వంకాయలు ఉడకబెట్టుకున్నాం కదా జోమ్ పచ్చడికి, ఈ వంకాయలు బెండకాయలు కూడా వేసేసుకొని, ఈ బెండకాయలు వంకాయలు దంచుకున్న తర్వాత టమోటాలు వేసుకుందాము. చూసారు కదా, మరీ మెత్తంగా దంచాల్సిన అవసరం లేదు ఈ పచ్చడిని, కచ్చా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది అనమాట.
టమోటాలు ఒక ఎర్రగడ్డ కూడా కోసేసుకో మొత్తం వేసేసుకొని బాగా ఇలాగా దంచుకోవాలన్నమాట. చూశారు కదా జోమ్ పచ్చడి అయితే ఎంత బాగుందో, జోన్ జోంగా సంగట్లోకి అయితే అద్దరిపోతుంది అనమాట. అలాగే రైస్లో కూడా వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదా జోమ్ పచ్చడి అంటే. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.